హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చి ఒక డే అన్నమాట. డే మార్నింగ్ నుంచి నైట్ దాకా మా బాల్కనీలో ఇలాగా మందార చెట్టు అయితే వేసాము. ఇప్పుడు దానికి ఆల్మోస్ట్ టూ ఇయర్స్. చాలా బాగా వస్తున్నాయి పువ్వులు. ఇప్పుడు ఒక కోరిక ఉండేదన్నమాట, బాల్కనీలో ఇలా పూల మొక్కలు పెంచాలి, వాటితో దేవుడికి పూజ చేసుకోవాలి అని. పూజకి అయితే సరిపోవట్లేదు కానీ చాలా బాగా వస్తున్నాయండి పూలు. రోజు ఒక ఐదు నుంచి పది దాకా పూస్తున్నాయి అన్నమాట. ఒకవేళ కనుక మేము ఒక నైన్ ఆ టైం దాకా మేము ఈ పువ్వులు కోయలేదనుకోండి, ఒక ఉడత వస్తుంది, అది మొత్తం అన్నీ కూడా తెంపి పక్కన పడేసి వెళ్ళిపోతుంది. పోనీ అవి పూర్తిగా తింటుందా అంటే తినట్లేదు, సగం సగం తెంపేసి వెళ్ళిపోతుంది. దేవుడి కోసం అని చెప్పేసి మొన్న పూల కోసం వెళ్తే ఈ పర్పుల్ కలర్ చామంతులు కనిపించాయి, చాలా అందంగా అనిపించాయి అన్నమాట. సో ఇంట్లో పూసిన పువ్వులతో అలాగే ఈ పర్పుల్ కలర్ పువ్వులతో కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఇంట్లో ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకుని టిఫిన్స్ అవి కంప్లీట్ అయిపోయాక ఇంక వంట అయితే మొదలు పెట్టుకున్నాను. వంటకి కూడా మ్యాక్సిమం ఇలాగా నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్సే వాడుతున్నాను. ఒక రెండు లీటర్లు గానుగ నూనె అలాగే రెండు లీటర్ల పల్లి నూనె తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో ఇలా వంటకి వాడేవి కూడా అన్నీ మార్చుకుంటూ ఉన్నాను. మ్యాక్సిమం ఇప్పుడు స్టీలే వాడుతున్నానండి. యాక్చువల్గా ఐరన్ అయితే చాలా మంచిది కదా, కానీ దాని మెయింటెనెన్స్ అన్నది చాలా కష్టం. అంటే చిన్నపిల్లలతో వాటి కేర్ తీసుకోవటం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. పైగా డిష్ వాషర్లో వేసుకోవాలి అంటే అది అవ్వదు కదా. మెయిడ్ హెల్ప్ లేకుండా డిష్ వాషర్ మీద ఆధారపడిపోయాను నేనైతే. సో ఇంకా అవన్నీ కష్టం అని చెప్పేసి హ్యాపీగా ఇలాగ స్టీల్ కడాయిలు అయితే తీసుకుంటున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని మగ్గ పెడుతున్నాను. ఆ తర్వాత ఇలాగ కరివేపాకు, పచ్చిమిరపకాయ, పసుపు కూడా వేసుకుని సిమ్లో ఇవన్నీ మగ్గనివ్వాలి. ఈరోజు అయితే మా అందరికీ కూడా అరటికాయ ఫ్రై చేస్తున్నాను.
ఇవన్నీ బాగా ఇలా కదుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ప్రతి వంటలోని కూడా పింక్ సాల్టే వాడుతున్నాను. అలాగే కాస్త ఇలాగా మిరియాల పొడి కూడా వేస్తున్నాను అనమాట. యూజువల్గా ఇలాగ మిరియాల పొడి అయితే వేయను, కాకపోతే బయట క్లైమేట్ బాగుండట్లేదు కదా, కాస్త వర్షాలు అలాగే ఎండ, కొంచెం ఇంట్లో అందరికీ కూడా కాఫ్ కోల్డ్ ఉంది. అందుకని ఏంటంటే ప్రతి దాంట్లోని కూడా ఇలాగ మిరియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటర్లో కాసేపు నానబెట్టాను. అవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ స్టీల్ కడాయిస్తో మనకి ఏంటంటే దగ్గర లేకపోతే తొందరగా అడుగంటుకుపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి వంట చేసేటప్పుడు నేను ఇంకా పక్కకు వెళ్ళట్లేదు. ఆర్యన్కి ఈ కూర అండి, ఆర్యన్కి బంగాళదుంప కూర చేస్తున్నాను. వంట స్టార్ట్ చేసేటప్పుడే ఆర్యన్కి ఫస్ట్ మొదలు పెట్టేసుకుంటాను అనమాట. ఒకవేళ మాది లేట్ అయినా వాడికి లేట్ అవ్వకూడదని చెప్పేసి. ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా ఇంట్లో మూడు రకాలైతే వండవలసి వస్తుంది. ఎందుకంటే ఆర్యన్ అస్సలు కారం తిండు, వాడి రుచికి తగ్గట్టు వాడికి వేరేగా తయారు చేసేసుకుంటాను. అలాగే పెద్దవాళ్ళందరూ అలా చప్పగా తినలేరు కదా, అందుకని పెద్దవాళ్ళందరికీ కూడా ఒక కూర, అలాగే ఒక పప్పు అన్నమాట. పప్పు కానీ సాంబార్ కానీ అలాగా మూడు ఐటమ్స్ అయితే అయిపోతున్నాయి.
ఇలాగా
ఇలా వంట చేసుకుంటూ ఉంటే ఆర్యన్ చూడండి క్లేతో విఘ్నేశ్వరుణ్ణి తయారు చేసి తీసుకొచ్చాడంట.
వినాయకుడు.
ఎంత అందంగా ఉందో కదా. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు ఈయన, అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట ఈ అరటికాయలు. ముందు కొట్టినవి కాదు అని తెలిస్తే చాలండి నాకు, అది రిపీటెడ్గా చేసుకుని తినమన్నా సరే చేస్తూనే ఉంటాను. సో అత్తయ్య వాళ్ళు ఇచ్చిన అరటికాయతో ఇలాగా ఈరోజైతే ఫ్రై చేసేసాను. అండ్ అలాగే ఆర్యన్కి కూడా బంగాళదుంప కర్రీ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ముందు రోజు నేను ముద్దపప్పు కొంచెం ఎక్కువ అయితే చేశాను, అందుకని చెప్పేసి అదంతా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా ఇలాగా ప్రెషర్ కుక్కర్లో ముందుగానే నేను తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. గీ కూడా ఇది హోమ్ మేడ్ గీయే, నేనే తయారు చేసుకున్నాను ఇంట్లో. దానికోసం ముందుగా కొంచెం ఒక స్పూన్ నెయ్యి తీసుకుని దాంట్లోకి ఇలాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొన్ని వేసుకున్నాను. అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కాస్త మెంతులు, అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ కాస్త వేగాక ఇలాగ కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను.
దీంట్లో కూడా కొంచెం ఒక స్పూన్ ఇలా మిరియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇవన్నీ కూడా సాంబార్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనపకాయ, టమాటోలు, క్యారెట్లు, ఉల్లిపాయలు, ములక్కాళ్ళు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీగా ముందుగా పక్కన పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుని ఉంచుకుంటే సాంబార్లోకి చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇది నిన్న ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ముద్దపప్పు అనమాట. అది కూడా దీంట్లోకి వేసేసుకుని బాగా కలుపుకొని అలాగా కాస్త వేగనివ్వాలన్నమాట. అంటే దానికి నెయ్యి ఫ్లేవర్స్ అన్నీ పట్టేదాకా కొంచెం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనం కదపాలి బాగా. ఈలోపు చూడండి, ఆర్యన్ మళ్ళీ క్లేతో శివుణ్ణి అలాగే నందిని తయారు చేసి తీసుకొచ్చానమ్మా అని తీసుకొచ్చాడు. ఎంత అందంగా ట్రై చేస్తున్నాడో చూడండి అన్నీ. అసలు ఇలా చేస్తే ఈ ఆకారం వస్తుంది అని అనుకోవటం కూడా గ్రేట్ కదా. చాలా బాగా ట్రై చేస్తున్నాడు అసలు. నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఇలా పప్పు వేసి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలా కదిపాక ఇలాగా ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను ఇక్కడ నానబెట్టుకున్నాను ముందుగానే. ఆ వాటర్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. సరిపడేలా వాటర్ వేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చాక కట్టేసుకోవటమే. వినాయక చవితి ముందు రోజు అనమాట. మాకు ఇలాగ గణపతిని మా క్లబ్ హౌస్లోనే ఒక ఆయన పంచిపెడుతున్నారు. Eco friendly Ganesh. Last year కూడా పంచిపెట్టారు, అలాగే ఈ ఇయర్ కూడా పంచిపెడుతున్నారు. అందుకని చెప్పేసి సరదాగా ఆర్యని తీసుకుని క్లబ్ హౌస్కి అయితే బయలుదేరాము. సాధారణంగా పిల్లలు ఇలాగా ఎథ్నిక్ వేర్ వేయరు కదా, నాకు ఇలా వీడు మంచి మంచి డ్రెస్సెస్ అవి వేసినప్పుడు సరదాగా కొన్ని ఫొటోస్ అయితే తీద్దాం అనుకుంటాను. కానీ వాడిచ్చే పోజెస్ చూడండి, సైకిల్ పైకెత్తి పక్కకు పెట్టి అలా ఇస్తూ ఉంటాడు. సరే ఇంకేదో ఒకట్లే అని చెప్పి ఫొటోస్ అయితే తీసుకున్నాను. చిన్నప్పుడు అస్సలు ఈ స్కేట్ స్కూటర్ అన్నది వాడేవాడు కాదు, అనవసరంగా కొన్నాను అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ అసలు ఇప్పుడైతే దీంతోనే స్కూల్కి వెళ్తాడు, దీంతోనే స్కూల్ నుంచి వస్తాడు. ప్లేస్ కూడా పెద్దదిగా ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇలాగా ఆడుకోవడానికి బాగుంటుంది. మేమున్న ప్లేస్ చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇంట్లో పనులన్నీ చేసేసుకుని ఇలా కిందకు వచ్చి కూర్చుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో.
ఎంత ఆటలో ఉన్నా సరే అస్సలు మర్చిపోడు తెలుసా. పక్కన ఈ ఫ్లవర్ అయితే మాత్రం ఖచ్చితంగా కోసుకొచ్చి I love you అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో వచ్చే ఆనందం అంత ఇంత కాదు కదా. నాకు ఆర్యన్తో ఉండటం చాలా ఇష్టం అండి. వాడి ఆట పాట, మెయిన్ వాడి మాటలు, తలా మాట్లాడతాడో. ఇంటికెళ్ళి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మా వారి బట్టల షాపింగ్కి అయితే వచ్చేసాము. మళ్ళీ మాల్కి వచ్చాము. మాల్కి వస్తే ఇంకా అసలు మామూలుగా కాదండి బాబోయ్. ఈ కింద ఫ్లోర్లో, పై ఫ్లోర్లో ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లలకి సంబంధించినవి పెడుతున్నారేమో. పొర్రపాటును కూడా షాపింగ్ చేయనివ్వట్లేదు వీడు. ముందు వ్లాగ్లో పోస్ట్ చేశాను కదా, అది దీని ముందు రోజేనండి. అప్పుడు ఆల్రెడీ ఒక జీప్ ఎక్కాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎక్కాడు. ఎంత కన్విన్స్ చేసేస్తాడంటే ఇలాంటి వాటికి ఇంకేం చేయలేను నేనైతే. ఇంకొకసారి మాల్కి రాకూడదు అనిపించేలా చేస్తాడు ఎప్పుడైనా సరే. అలా అని పోనీ వాడు లేకుండా షాప్కి వెళ్దామా అంటే మళ్ళీ మనసు ఒప్పదు. సరదాగా ఈరోజైతే మా ఫ్రెండ్స్ వాళ్ళు మేము కూడా కలిసి వచ్చామన్నమాట. చాలా ఆకలిగా ఉన్నారు. అసలు బయట ఏం తిన్నా తేడా చేసేస్తుందని చెప్పి ముందుగానే కార్లో అనుకుంటూ వెళ్ళామన్నమాట. బయట ఫుడ్ మాత్రం ఏమీ తినొద్దు అని. కట్ చేసి చూస్తే ఆకలి అంటున్నారని చెప్పేసి డోనట్స్ కొనిపెట్టాను. ఇంకేం చేస్తాం, ఇలాంటి వాటికి తప్పదు కదా. అసలు మాల్కి ఏ పని కోసం వచ్చావు, ఏం చేస్తున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు ఈ మధ్యలో. ఈయన షాపింగ్ కని వచ్చాము, కానీ పిల్లలకున్న రైడ్స్ అన్నీ ఎక్కేసాము. తర్వాత ఇలా ఏదో షాప్ కనిపించింది, దాంట్లోకి వెళ్దాం అనుకున్నాము. ఆకలి అని చెప్పాడని మళ్ళీ ఇటు వచ్చాము. దగ్గర దగ్గర మేము వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయిపోయింది. ఒక్కటి కూడా షాపింగ్ చేయలేదు. ఇంక ఫైనల్గా లాస్ట్లో వెళ్ళి టకాటక్ తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. అంటే మా షాపింగ్ కోసం మేము ఉన్నది ఐదు నిమిషాలు మాత్రమే, మిగతా టైం అంతా వీళ్ళ కోసమే స్పెండ్ చేసాము అక్కడ. ఇంటికి వచ్చి అలసిపోయి ఇంకా చక్కగా నైట్ డిన్నర్ తినేసి ఇంకా కిందకు వచ్చి కూర్చున్నాం అనమాట. కింద మాకు చాలా చాలా బాగుంటుందండి నైట్ టైం అయితే. అసలు గాలి ఎంత బాగుంటుందో. టెంపుల్ దగ్గర ఇలాగా సరదాగా అందరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుని కాసేపు ఇలా స్నాప్స్ అయితే తీసుకున్నాము.
ఇదండి ఇవాళ వీడియో. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.